హాస్పిటల్కి
డాడీ ఈ పప్పు పెట్టు, డాడీ పప్పు పెట్టు.
గంట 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 ఉంది.
ఫుల్
ఎగ్ ఎగ్ తినాలి, మీరు లావు అవుతారు.
పారిపోద్ది, జాగ్రత్త పట్టుకో ఎగ్గుని.
మీ క్లాస్ అయినా పప్పాయి పప్పాయి చిన్న పాప పప్పాయి
మంచి రావట్లేదు.
కొంచెం తినమ్మా.
Madam madam
rice పైన
juniors juniors
అదే ఏదో ఏజ్ లిమిట్ ఉంటుంది కదా దానికి.
nine years.
నైనా? Under nine. నాకు అదో టార్చరు.
అడుగులు పెట్టు, అడుగులు మీద అడుగులు చేయండి అమ్మ, అడుగులు చేయండి. ప్లేటు కొద్దిగా
దారా, ఇది ఎవరిది? నీదా? పట్టుకో.
పడేస్తే పోండి.
ఒక గిన్నె అసలు ఏం పట్టుకోవటం లేదుగా యాడి.
డాడీకి
నేను మాట్లాడే కదా అంటూ.
డాడీ కొద్ది కర్రీ అయ్యి.
ఎవరు
రైస్ తోడుకోండి, రైస్ కర్రీస్ తోడు.
రెండు చేతులతో పట్టుకో.
ఫోన్ కదా, ఫోన్ ఎట్లా వదులుతాం?
ముందు కొండ మీద ఎక్కితే పారిపోవద్దు, జాగ్రత్త.
ఎవరికి నీకు కర్రీ మంచిగా
బాగా డాడీ దా.
కాళ్ళ దగ్గర
సార్ కనపడదు.
సారే కనపట్లేదు. హలో, పక్క నుంచి లోపలికి రా, భోజనాలు జరుగుతున్నాయి. సరే.
రైసా?
డాడీ కూర
అరే అన్నం పెట్టించుకోరా.
అయితే సార్ అక్కడ
ఇవి వచ్చినాయి.
గుడ్డు పెడతా. రైస్ ఎక్కడ?
ఇంకో
రైస్ అంటే
ఆగా మీద పడతారా
పాప నటు పోనీ, పాప నటు పోనీ.
ధర్మ, ఇటు రైస్ ఇస్తా, ఇటు ధర్మ.
గుడ్డేస్తా, తెల్ల రైస్ పెట్టు.
డాడీ? రా. పిల్లలు వచ్చారా పెద్దమ్మ?
ఈద్ ముబారక్. రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా
మల్లేష్
అషాద్ మహమ్మద్ అషాద్ మహమ్మద్ అషాద్ గారికి ధన్యవాదాలు. పేదవాడికి రంజాన్ పండుగ రోజు మనం ఒక్కరే కడుపు నిండా తినకుండా ప్రతి పేద పేదవాడికి కడుపు నిండా అన్నం కావాలని ఒక ఉద్దేశంతో మనిషికి కావాల్సింది కూడా కూడు గుడ్డ నీడ భాగంగా ఈ కూడు కూడా సందర్భంగా పండగ రోజు నేను ఒక్కడనే తింటే కడుపు నిండా కాదు, నా పేద ప్రజలు కూడా తినాలని, అది రోగస్తులు తినాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నందు మా నవాబు గారు కానీ, వాళ్ళ ఫాదరు వాళ్ళ బ్రదర్ జిందాల్ గారు, అదేవిధంగా మా రామకృష్ణ గారు సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అందరూ మా మా మన మల్లేసి డాక్టర్ గారు, డాక్టర్స్ అందరికీ, సిస్టర్లు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. పండగ అనేది ఇంట్లోనొక్కరే అనేక ఐటమ్స్ మటన్ చికెన్తో కాకుండా మనం పెట్టింది కూడా ప్రతి పేదవాడికి ప్రతి రోగికి కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి కార్య కార్యక్రమాన్ని ముందు ముందు సాగించాలని, ఆయన కూడా ఫాదర్ కూడా నన్ను గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై సంవత్సరాల క్రితం నన్ను రక్షించింది, నాకు ఒక ఆ రోజు నాకు ప్రాణభిక్ష ఇచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్ అని ఈరోజు నేను చెప్పుకోవటం, దానికి గాను రంజాన్ పండుగ రోజు నేను ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టాను. ప్రతి ఒక్క పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని నన్ను అల్లా ఆ రోజు నన్ను బతికిచ్చాడు కాబట్టి అల్లా సందర్భంగా అదే రోజు డాక్టర్స్ అందరు కూడా, వాళ్ళు డాక్టర్స్ అంటే అదే రూపంలో డాక్టర్లు అందరికీ ఈరోజు భోజనం పెట్టాలని మేము కూడా ఆ భోజనాన్ని సిస్టర్లు డాక్టర్స్ అందరు కూడా మన ప్రజలతో పాటు ఆ రోగుల అటెండర్స్ రోగులతో అందరితో పాటు ఈరోజు మేము కూడా భోజనం చేయాలని నిర్ణయించి ఇక్కడికి రావడం జరిగింది.
డాక్టర్స్ డాక్టర్స్
ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొకసారి ఇలాంటి కార్యక్రమాన్ని మీ ఫ్యామిలీకి అందరు కూడా అల్లా మీ అందు మీకు ముందు ముందు మంచి భవిష్యత్తు ఆరోగ్యాలు ఇవ్వాలని మేమందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ సంవత్సరం ఇరవై రెండో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మంచి భోజనం ఆరు వందల మందికి పైగా మేము భోజనం పెడతాం. సంతోషిస్తున్నాం. భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మేము అన్నదానం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషం. అలాగే రానున్న రోజుల్లో కూడా ముందు ముందు కూడా మేము ఈ ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, నోరు తీపి చేసి అందరితో హిందూ ముస్లిం బాయి బాయ్ అనే నిదానాన్ని నిదానాన్ని ముందుకు తీసుకెళ్తామని. అలాగే ఇక్కడ భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారు కొనియాడిన ప్రాంతం ఇది. మేమందరం కూడా ఇక్కడ కలిసిమెలిసి ఉంటాం. మాకు ఎటువంటి హిందూ ముస్లిం అనే భేదాలు ఎటువంటి భేదాలు ఉండవు. మేము ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటాం. మా ఇళ్ళకి వాళ్ళు వస్తుంటారు, వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్తూ ఉంటాం. మేము ఎంతో అన్యోన్యమైన ఫ్రెండ్షిప్ని మేము ఎప్పుడూ కూడా ఉంటాం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటాం. మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు వస్తున్న రాజకీయ పరిణామాలకి, ప్రపంచంలో జరుగుతున్న వార్తలకి అన్నిటికీ కూడా మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎవరో ఎక్కడో ఎవరో ఒకరు ఎవరో ఎక్కడో ఒకరు తప్పు చేస్తే ఆ తప్పు మొత్తం యావత్ ప్రపంచాన్ని మీద కూడా, యావత్ ప్రపంచ ముస్లిం అందరిని కూడా దూషించే క్రమం కాదు ఇది. ఇది సరైనది కాదు. మేమంతా మేము కూడా మనుషులమే, మనందరం కూడా మానవులమే, మనందరం కూడా అన్నదమ్ముల భావనతో పెరిగి ఎదుగుతున్న వాళ్ళమే. మనందరం మరి పాజిటివ్ నేచర్తో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన రా దేశ ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.